మన రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వం రాజకీయం చేస్తుందో ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా హైదరాబాద్లో మహాన్యూస్ కార్యాలయంపై దాడి జరిగింది. దీనిని అందరం ఖండించాం. అయితే దీనిని ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేసే స్లీపర్ సెల్స్ మేధావులందరూ సపోర్టుగా వచ్చేసి అందరూ ఖండిస్తున్నారు. అయితే ఇదే ఖండన గత కొద్ది రోజుల క్రితం సాక్షి కార్యాలయంపై విపరీతంగా దాడి చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ, లేకపోతే సాక్షి జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని కానీ ప్రభుత్వం అనుచితంగా అరెస్ట్ చేసి స్టేషన్లో పెడితే ఎవరన్నా దీనిని ఖండించారా? సాక్షి కార్యాలయం సాక్షి మీడియా కదా. మరి ఈరోజు స్లీపర్షిప్ మేధావులందరూ మనకు మద్దతుగా, వారికి మద్దతుగా మాట్లాడుతున్నారు. కానీ సాక్షి మీడియా మీద ఏ విధంగా దాడి చేశారో, పెట్రోల్ పోసి సాక్షి వారి కార్యాలయాన్ని ఎలా నిప్పులంటించారో తెలుగుదేశం వాళ్ళు గమనించలేదా? ఇదేనా ప్రజలకు మనం చెప్పేది? ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నిజాలు నిర్భయంగా చెప్పగలగాలి. అలాగే ఈరోజు మహాన్యూస్ ప్రసారం చేసినట్టు అనుచితమైన వ్యాఖ్యలు ప్రసారం చేస్తే ఒక మహాన్యూస్కే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ మీడియా సంస్థకైనా ప్రజల తరపు నుంచి ఇదే వ్యతిరేకత వస్తుంది.